హాయ్ ఫ్రెండ్స్, గోంగూర నిల్వ పచ్చడి తయారీ విధానం చూసేద్దాం రండి. ప్యాన్లో తగినంత ఆయిల్ హీట్ చేసుకుని ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న గోంగూరని మొత్తం వేసుకొని ఆయిల్లో ఆకు మొత్తం సాఫ్ట్గా మగ్గేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. గోంగూరలో ఐరన్, ఫోలిక్ యాసిడ్, కాల్షియం పుష్కలంగా లభిస్తుంది. ప్యాన్లో నుండి సపరేట్ అయ్యేంత వరకు ఆకు మొత్తం బాగా సాఫ్ట్గా మగ్గేంత వరకు ఆయిల్లో ఇలా వేయించుకోవాలి. గోంగూర ఇమ్యూనిటీ బూస్టర్ కూడా. ఈ పచ్చడిలోకి పౌడర్కి కావాల్సిన పదార్థాలు ధనియాలు, జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూపిస్తున్న క్వాంటిటీలో చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకొని పొడి సిద్ధం చేసుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని పోపుకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, సిద్ధం చేసి పెట్టుకున్న గోంగూర, రుచికి సరిపడ ఉప్పు వేసుకొని మొత్తం ఆయిల్లో ఇంకిపోయేంత వరకు బాగా కలిపేసుకోవాలి. పసుపు, స్పైసీనెస్కి తగ్గట్టు కారం, సిద్ధం చేసి పెట్టుకున్న పొడి ఇందులో వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. నోటికి కమ్మగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఈ పచ్చడి చేసి పెట్టండి. స్పైసీగా చాలా ఎమ్మీగా కూడా ఉంటుంది. పచ్చడి దగ్గర పడిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. టేస్టీ అయిన గోంగూర నిలువ పచ్చడి రెడీ. ప్యాన్లో ఎక్సెసివ్ ఆయిల్ కాస్త తీసుకుని ఇందులోనే లెఫ్ట్ ఓవర్ రైస్ని కూడా వేసుకొని కాస్త గోంగూర పచ్చడి వేసి కలిపేశాను. ఇన్స్టెంట్గా గోంగూర రైస్ రెడీ. నీ కల నిజం కావాలి అంటే నీ కృషి విరామం తీసుకోకూడదు, ఇలాగే కొనసాగాలి. Please like and subscribe.